Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో పెరుగు తిరువాత అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
పెరుగు తిరువాత అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అన్నం తీసుకోవాలి. పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. ఇది దీంట్లోకి వేసుకోవాలి కప్పు పెరుగు. అలాగే సాల్ట్ వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అన్నంలోకి మళ్ళీ వాటర్ వేసుకోవాలి తగినన్ని. కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. నేను కొత్తిమీర అన్నంలోకి వేస్తానండి, తిరువాతలోకి వేయను. చాలా బాగుంటుంది. నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పెరుగు తిరువాత అన్నము. మా పిల్లలకి చాలా ఇష్టం, నాకు కూడా ఇంకా చాలా ఇష్టం. నేను వెరైటీగా చేస్తా, అందరు చేసినట్లు చేయను. <laughs> అందుకే ఇది కానీ ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్నాక మనం తిరువాత పెట్టుకున్నాము. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు తిరువాత వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాక పెనం పెట్టుకున్నామండి. పెనం పెట్టినాక పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
ఆయిల్ హీట్ అయింది. ఆవాలు కొన్ని వేసుకున్నాము, ఎక్కువ వద్దు. అలాగే జీలకర్ర కానీ కొంచెమే. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నాం. చిన్నగా తరుక్కున్నాం ఒకటి, ఇది కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకున్నాను, ఇవి చిన్నగా ఇలా తరుక్కోవాలి. మళ్ళీ ఒట్టి మిరపకాయలు ఒక 4, కరివేపాకు, సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవి కలుపుకున్నాము. కలుపుకున్నాక వేగనిద్దామండి. ఇప్పుడు ఒక చిన్న టమోటా తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. అవి కూడా దీంట్లోకి వేసుకున్నాం, వేయించుకున్నాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిద్దామండి.
మగ్గనిద్దాం.
అయితే ఎగిపోయింది. మనం ఇప్పుడైతే తిరువాత అయితే ఎగిపోయింది. అన్నంలోకి వేసుకున్నాం. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కలుపుకున్నాము. చూడండి, కలుపుకున్నాం. దీన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, అంత పట్టేలాగా. చాలా బాగుంటుంది ఇది. ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, కుమ్మేస్తారు. మా పిల్లలైతే కుమ్మేస్తారు.
మన పెరుగు తర్వాత అన్నం అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.